Welcome to Sakshi three T V news.
బోన్ మ్యారో transplant చికిత్సలో గణనీయమైన పురోగతి సాధించడం జరిగిందని హైదరాబాద్ hitech city Yashoda hospital doctor Ganesh Jaishetwar తెలిపారు. కర్నూలులోని యశోద ఆసుపత్రి కన్సల్టెంట్ క్లినిక్లో డాక్టర్ గణేష్ జైషత్వార్ మీడియా సమావేశం నిర్వహించారు. జూన్ ఆరవ తేదీ ప్రపంచ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ దినోత్సవం సందర్భంగా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చికిత్సపై అవగాహన కల్పించారు. రక్త సంబంధ వ్యాధులు మరియు బ్లడ్ క్యాన్సర్లో బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేయడం ద్వారా కోలుకునే శాతం ఎనభై నుంచి తొంభై శాతం ఉంటుందన్నారు. బ్లడ్ క్యాన్సర్, బ్లడ్ సంబంధిత వ్యాధులు రాకుండా ఉండాలంటే మంచి ఆహారం, వ్యాయామం, యోగా చేయాలని ఆయన తెలిపారు. బ్లడ్ వ్యాధులపై రక్త పరీక్షలు చేయించుకుని వైద్యులను సంప్రదించాలని ఆయన కోరారు.
ద్వారా క్యూర్ అయ్యే అవకాశం నైంటీ పర్సెంట్ కింద ఎక్కువగా ఉంటుంది, నైంటీ పర్సెంట్ కింద ఎక్కువగా. అదేవిధంగా మన తెలుగు రాష్ట్రంలో జనాల్లో చాలా అవగాహనలు ఉన్నాయి. అంటే bone marrow stem cell donation అంటే ఒక కిడ్నీ కానీ లివర్ కానీ ట్రాన్స్ప్లాంట్లో ఎలా ఆ డోనర్ అవయవం డొనేట్ చేస్తారు, అదేవిధంగా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్లో మేము డోనర్ నుంచి బోన్ మ్యారో ఆపరేషన్ ద్వారా తీసి తీస్తాము. దాని ద్వారా డోనర్కి చాలా ఇబ్బంది ఉంటుంది, ప్రమాదం ఉండొచ్చు అని అవగాహన. అది ఒక తప్పు. So bone marrow stem cell donation అంటే ఒక బ్లడ్ డొనేట్ చేసేలాగా, బ్లడ్ ప్లేట్లెట్ ఎలా హెల్తీ డోనర్స్ డొనేట్ చేస్తారో అదేవిధంగా స్టెమ్ సెల్ కూడా మనం బ్లడ్ తీసేలాగా స్టెమ్ సెల్ తీస్తాము. ఎటువంటి సర్జరీ కానీ ఈ డొనేట్ చేసిన స్టెమ్ సెల్ డొనేట్ చేసిన డోనర్కి ఎటువంటి ఇబ్బంది, ప్రమాదం, ఎటువంటి రిస్క్ అనే ఉండదు. స్టెమ్ సెల్ డొనేట్ చేసిన వెంబటనే ఈ డోనర్ వాళ్ళ పనికి జాయిన్ అవ్వచ్చు. అంత సింపుల్, అంత ఈజీ. అదేవిధంగా స్టెమ్ సెల్ డొనేట్ చేస్తే పేషెంట్కి అయితే కొత్త జీవితం వస్తుంది, వాళ్ళకి కొత్త పునర్జన్మం, ఒక లైఫ్ ఎవరిది కాపాడే పుణ్యం. అదేవిధంగా స్టెమ్ సెల్ డోనర్కి స్టెమ్ సెల్ డొనేట్ చేశాక కూడా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అంటే మనం వింటూ ఉంటాం, బ్లడ్ డొనేట్ చేస్తే ఆ బ్లడ్ డొనేట్ చేశాక మన బాడీలో కొత్త బ్లడ్ తయారయ్యి అది మన ఆరోగ్యానికి చాలా ఫాయిదాకారకంగా ఉంటుంది. అదేవిధంగా స్టెమ్ సెల్ డొనేట్ చేసే వాళ్ళకి కొత్త స్టెమ్ సెల్ జనరేట్ అయ్యి ఆ స్టెమ్ కొత్త స్టెమ్ సెల్ ద్వారా వాళ్ళకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అది ఒక మాట. రెండోది, మనం అనుకుంటాము బ్లడ్ గ్రూప్ మ్యాచ్ లేకపోతే స్టెమ్ సెల్ డోనర్ కానీ blood marrow bone marrow donor కానీ పనికి రాదు అని. అయితే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్లో బ్లడ్ గ్రూప్ మ్యాచింగ్ అబ్సల్యూట్లీ అవసరం లేదు. బ్లడ్ గ్రూప్ మ్యాచ్ ఉంటే మంచిదే, బ్లడ్ గ్రూప్ మ్యాచ్ కాకపోతే ఎటువంటి ప్రమాదం, ఇబ్బంది ఉండదు. బ్లడ్ గ్రూప్ మ్యాచింగ్ ముఖ్యం కాకుండా ఓన్లీ హెచ్ఎల్ఏ జీన్ మ్యాచింగ్ ముఖ్యంగా పనికి వస్తుంది. ప్రస్తుతానికి సైన్స్ ఎంత మంచిగా డెవలప్ అయింది అంటే full gene match donor available వల్ల ఎవరైతే ఎవరికైతే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అవసరం ఉందో వాళ్ళకి full H L A gene match donor ఫ్యామిలీలో, వాళ్ళ పరివారం కుటుంబంలో అవైలబుల్ లేని పరిస్థితిలో హాఫ్ హెచ్ఎల్ఏ మ్యాచ్ ట్రాన్స్ప్లాంట్ చేయొచ్చు. Half H L A match transplant results full H L A match gene match donor transplant లాగానే అంతే ఉంటాయి, దాంట్లో ఏం తక్కువగా ఉండదు. So full H L A gene match transplant అయినా half H L A gene match transplant అయినా క్యూర్ అయ్యే అవకాశం నైంటీ పర్సెంట్ కింద ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మన డాక్టర్స్లో కర్నూలు, నంద్యాల, మన కర్నూలు జిల్లాలో ఉన్న డాక్టర్స్లో ఒక అపోహలు ఏమిటి అంటే, అదేవిధంగా జనాల్లో అపోహలు ఏమిటంటే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అంటే లాస్ట్ ట్రీట్మెంట్, ఆ ట్రాన్స్ప్లాంట్ అయిన పేషెంట్ జీవితాంతం మంచం మీద పడుకొని ఉంటాడు, కంప్లీట్ క్యూర్ అనేది ఉండదు, ట్రాన్స్ప్లాంట్ సక్సెస్ అయినా కూడా మనిషి పూర్తిగా ఆరోగ్యవంతంగా కాడు అని అలా ఒక అపోహలు ఉన్నాయి. అది తప్పు. బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అయిన తర్వాత పేషెంట్ పూర్తిగా మనలాగా ఆరోగ్యవంతంగా అయి కంప్లీట్ నార్మల్ లైఫ్ ఆరోగ్యవంతంగా చేయొచ్చు. అదేవిధంగా ఈ ట్రాన్స్ప్లాంట్ అయిన పేషెంట్ తర్వాత ట్రాన్స్ప్లాంట్ అయిన తర్వాత మనం మామూలు మనిషి ట్రాన్స్ప్లాంట్ అయిన మనిషి డిఫరెన్షియేట్ చేయలేము, అంత ఆరోగ్యవంతంగా ఉంటారన్నమాట. సో ఈ world bone marrow transplant day సందర్భంగా మీడియా అంటే జనాల్లో చాలా పవర్ఫుల్ టూల్. జనాలు ఎలా ఆలోచిస్తారు, పాజిటివ్ ఆలోచిస్తారు, ఒక మాటని బట్టి ఎంత సీరియస్ అవుతారు, ఎంత దానికి కరెక్ట్గా తీసుకుంటారు, ఈ అన్ని డిసైడ్ చేసే ఫ్యాక్టర్ సొసైటీలో అంటే media. Media is the eye of public, think mind of public. So మీ అన్ని మీడియా బంధువులకి నా కృతజ్ఞతగా రిక్వెస్ట్ ఏమిటి అంటే ఈ పాజిటివ్ మెసేజ్, బ్లడ్ జబ్బులు ఎట్లాంటివి ఉన్నా, బ్లడ్ క్యాన్సర్ ఎలాంటివి ఉన్నా దానికి పూర్తి పరిష్కారం, పూర్తిగా క్యూర్ ఉంది. ట్రీట్మెంట్ చేయడానికి ఇలాంటి పేషెంట్స్ మన చుట్టుపక్కల ఉన్న మన ఫ్యామిలీలో కానీ మన సొసైటీలో ఎవరైనా తెలిసిన వాళ్ళ బ్లడ్ క్యాన్సర్ కానీ బ్లడ్ జబ్బులు ఉంటే వాళ్ళకి భయపడకుండా భయపడకుండా ముందుకు వచ్చి ట్రీట్మెంట్ చేసుకుంటే ఇలాంటి జబ్బుని పూర్తి పరిష్కారం చేయొచ్చు. ట్రీట్మెంట్ అయిన తర్వాత ఇలాంటి మన పేషెంట్స్లు మనలాగానే నార్మల్ లైఫ్ ఆరోగ్యవంతంగా ఉండొచ్చు అని మీకు మీడియా బంధువులకి రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి ఈ మెసేజ్ పాజిటివ్గా అన్ని సొసైటీలో తెలియచేయండి. ఒక చిన్న క్యాన్సర్ స్టేజెస్ వేరే క్యాన్సర్ లాగా తల నుంచి పాదాల వరకు ప్రతి అవయవానికి ఉన్న క్యాన్సర్లో బ్లడ్ క్యాన్సర్కి స్టేజెస్ ఉండవు. ఎందుకు? బ్లడ్ క్యాన్సర్ అంటే రక్తం నుంచి ఉత్పత్తి అయ్యే క్యాన్సర్. శరీరంలో రక్తం లేని చోట ఏం లేదు, రైట్? సో బ్లడ్ క్యాన్సర్ ముందు నుంచి మొత్తం బ్లడ్లో ఉంటుంది. కానీ వేరే క్యాన్సర్ లాగా lung cancer, liver cancer, stomach cancer ఆ అవయవం దాటి బయట వెళ్తే క్యూర్ అయ్యే అవకాశాలు తగ్గాయి తగ్గుతాయని మనకు తెలుసు. కానీ బ్లడ్ క్యాన్సర్ ముందు నుంచి మొత్తం బాడీలో ఉన్నా కూడా అత్యాధునికమైన చికిత్స ద్వారా బ్లడ్ క్యాన్సర్ పూర్తి నివారణ, పూర్తి క్యూర్ అయ్యే అవకాశాలు నైంటీ పర్సెంట్ కింద ఎక్కువగా ఉంటాయి. ఈ జబ్బుని ఎలా తెలుసుకోవాలి, ఈ జబ్బు ఉన్న లక్షణాలు ఎలా మనం ఊహించుకోవాలి అంటే బ్లడ్ క్యాన్సర్లో మూడు రకాలు ఉంటాయి: leukaemia, lymphoma, myeloma. So leukaemia అంటే బోన్ మ్యారో, రక్తం, శరీరంలో రక్తం ఉత్పత్తి తయారు చేసే ఫ్యాక్టరీ, దాని ద్వారా వచ్చే క్యాన్సర్. సో ఈ ఫ్యాక్టరీ మొత్తం క్యాన్సర్ ద్వారా నష్టమవుతే రక్త కణాలు పడిపోయి పేషెంట్కి చాలా నీరసం, అలసట, తెల్ల రక్త కణాలు పడిపోయిన వల్ల ఇమ్యూనిటీ తగ్గిన వల్ల మళ్ళీ రకరకాల ఇన్ఫెక్షన్స్, జ్వరం రావటం, ప్లేట్లెట్ తగ్గిన వల్ల బ్లీడింగ్ లక్షణాలు, చర్మంలో మచ్చలు, నోటితో ముఖంతో బ్లీడింగ్, ఇలాంటి బ్లీడింగ్ లక్షణాలు. ఇలాంటి లక్షణాలు వస్తే ఒక సింపుల్ బ్లడ్ టెస్ట్, మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఊర్లో అవైలబుల్ ఉన్న ఒక simple test C B C, complete blood count, రెండు వందల నుంచి మూడు వందల్లో అయ్యే టెస్ట్. ఈ టెస్ట్లో మనం రక్త కణాల్లో ఏమైనా తేడా ఉందా కనుక్కోవచ్చు. అలాంటి లక్షణాలు డౌట్ వస్తే బ్లడ్ స్పెషలిస్ట్ని కానీ ఎండి మెడిసిన్ డాక్టర్ని కలిసి వాళ్ళు మీది బోన్ మ్యారో టెస్ట్ చేస్తారు. అంటే బోన్ మ్యారో పరీక్ష చేసి ఈ ల్యూకేమియా క్యాన్సర్కి నివారణ చేస్తారు. అదేవిధంగా లింఫోమా అంటే లింఫ్ గ్రంథి కంతిలాగా కనపడే క్యాన్సర్. సో ఈ కంతిలు మెడ, గ్రాయన్, యాక్సిలా, ఇలాంటి కడుపు ఉబ్బటం, లివర్ స్ప్లీన్ ఉబ్బిన వల్ల ఇలాంటి కంతిలాగా కనపడే బ్లడ్ క్యాన్సర్ అంటే లింఫోమా. సో ఈ కంతి సూది పరీక్ష ద్వారా లింఫోమా నివారణ చేసుకోవచ్చు. అదేవిధంగా మైలోమా అనే బ్లడ్ క్యాన్సర్ బోన్స్ కి నష్టం చేసే క్యాన్సర్. సో ఎవరికైనా చిన్న దెబ్బ తగిలిన బోన్ ఫ్రాక్చర్స్ అయినా, రక్తం చాలా పొడి, నీరసం, అలసట, కిడ్నీ ఫెయిల్ అయిన పేషెంట్స్, ముఖ్యంగా యాభై అరవై సంవత్సరం పైన ఉన్న పేషెంట్స్కి ఇలాంటి లక్షణాలు ఉంటే, బ్యాక్ పెయిన్, బోన్ పెయిన్ అలాంటి లక్షణాలు ఉంటే మైలోమా క్యాన్సర్ సందేహం తెలుసుకోవచ్చు. అది కూడా బ్లడ్ టెస్ట్ ద్వారా ఈ మైలోమా జబ్బు ఉందా లేదా ఒక చిన్న సిబిపి బ్లడ్ టెస్ట్, అన్ని చోట్ల అవైలబుల్ ఉన్న బ్లడ్ టెస్ట్ సిబిపి, ప్రతి గ్రామంలో ప్రతి శహరంలో అవైలబుల్ ఉన్న బ్లడ్ టెస్ట్ ఓన్లీ రెండు వందల నుంచి మూడు వందల్లో సిబిపి టెస్ట్ అవుతుంది. ఈ సిబిపి టెస్ట్లో ఏమైనా రక్త కణాలు ఎక్కువగా తక్కువగా అయి ఏమైనా తేడా కనపడితే ఉచిత్ మన కరెక్ట్ బ్లడ్ స్పెషలిస్ట్ని కన్సల్ట్ చేస్తే వాళ్ళు ఇలాంటి బ్లడ్ క్యాన్సర్ ఉన్నదా లేదా అది కన్ఫర్మ్ చేయొచ్చు. Thank you so much.